హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అనుకుంటున్నారా? ప్యూర్ అలోవెరా అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న అలోవెరా. ఇది మన చర్మాన్ని రక్షిస్తుందండి. ఇది మనం స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే అలా చర్మమే కాదండి, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు అరికాళ్ళు పగిలినా, చేతులు స్కిన్ ఏదైనా పగిలినట్టున్నా కూడా ఈ అలోవెరా అనేది అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుందండి. నో కెమికల్స్ తోటి తయారు చేపించిన అలోవెరా అండి. అంతేకాదండి, మీ ముఖాన్ని మెరిసేలా కూడా చేస్తుంది. జిడ్డు పట్టుందా మీ ముఖం, జిడ్డును కూడా తొలగిస్తుంది కొంచెం ఈ అలోవెరాను కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. ఇంకా మీ ముఖం మీద మచ్చలు ఉన్నాయా? ఆ మచ్చలు పోవాలన్నా కూడా ఈ అలోవెరాని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. రోజులో 2-3 సార్లు అప్లై చేసుకోండి, మచ్చలు మాయమైపోతాయి. స్కిన్ అనేది తళ తళ మెరిసిపోతుంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో 365 రోజులు మీకు ఈ కెమికల్ లేని అలోవెరా, ప్యూర్ అలోవెరా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.